సిటీకి సంబంధించిన రద్దీ ఎక్కువ పోవటం జరుగుతుంది. మీరు అటు పోతే సాయంకాలం పూట అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా 60-70 ఫ్లోర్స్ కట్టి ఇప్పుడు అన్నిటిని కూడా ఆక్యుపై చేస్తా ఉన్నారు. చేసే వరకు రోడ్డు పైన ట్రాఫిక్ ప్రభావం, రద్దీ చూస్తా ఉంటే మాకే ఇబ్బందిగా ఉంది. దాన్ని ఏ విధంగా డిఫ్యూజ్ చేయాలనే అంశంతో 4 కార్నర్స్ ఆఫ్ the సిటీని డెవలప్ చేయాలా. ఇది కేవలం వెస్ట్ అంటేనే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అంటే హైదరాబాద్ లోపలి ప్రాంతం, 4 దిక్కుల ప్రాంతం డెవలప్ చేయాలి. అదేవిధంగా ఒక సిటీ ఆ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్, మళ్ళా సైబరాబాద్ వస్తే మీరందరూ కూడా ఆలోచన చేయండి. దీర్ఘకాలిక ప్రణాళికలు గత ప్రభుత్వం చేయలేదు. స్వల్పకాలికంగా ఒక ఫసాడ్ క్రియేట్ చేసి పోయే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మీరు పెద్దలు అన్నట్టు భావితరాలకు ఏమి ఇస్తున్నాము అని ఆలోచన చేయాలి. దాని క్రమంలోనే ఒక ఫ్యూచర్ సిటీ అని ఏర్పాటు చేసుకుని దాదాపు 30,000 ఎకరాల్లో కొత్త సిటీ నిర్మాణం. కేవలమే పైసలు ఉన్న వాళ్ళకి కాదు, అక్కడ మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాస్, డెఫినెట్లీ కింద స్థాయి కూడా ఇవన్నీ కూడా వస్తే వీరందరికీ కూడా రెసిడెన్షియల్ కాలనీస్ కానీ, స్కూల్స్ కానీ, అక్కడ చిన్న పరిశ్రమలు కానీ అన్నీ ఏర్పాటు చేయడానికి జోనలైజేషన్ చేస్తా ఉన్నాం. చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటాం. మరి పెద్దలు చెప్పినట్టు ఓటు అడిగినకైతే ఓటు ఎక్కైతే రావాలి మీరు అందరూ కూడా. మా యువమిత్రులు కూడా ఉన్నారు. 45% is polling. మా ఊర్లలో మేము చాలా మారుమూల ప్రాంతంలో ఉంటాం. నేను కానీ మా సోదరుడికి అయితే టౌన్ ఉంది. మాకు కనీసం 70% పోలింగ్ అవుతుందండి. 70% ప్రజాస్వామికమైన ఒక ప్రధానమైన ఆయుధం ఓటును ఉపయోగించుకొని మమ్మల్ని అదే విధంగా ప్రశ్నిస్తుంటారు ఊర్లలో పోతుంటే. మాకు కూడా తెలుస్తుంది ఎవరికి ఏది ఓటు వేసిండ్రో ఏది ఏటి వేయలేదని. ఎందుకంటే నేను 5 మార్లు ఎన్నికైనా పల్స్కు సంబంధించి నేను జనంలో పోయి మాట్లాడి తెలుసుకొని వీలున్నంత వరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ప్రయత్నంలో లోపం లేకుండా సరే కొన్ని కారణాల వల్ల పనులు అయితే కొన్ని కారణాల వల్ల కాకపోవచ్చు, కానీ మా నాయకత్వం కూడా అక్కడ అదే విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు మాకు అవకాశం రాలేదు కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గం. పీజేఆర్ తర్వాత మాకు అవకాశం రాలేదు. ఒక మారు నవీన్ యాదవ్ని మీ పెద్దలందరూ, మీ ఇంట్లో ఉంటున్న యువకులందరికీ కూడా తెలియజేయండి. కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి గెలిపియాల్సిందిగా కోరటానికి నేను మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు ఈ రోజు మీ దగ్గరికి రావటం జరిగింది. మీరు వరకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఒకసారి ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు నింపుతూ ప్రైవేటు ఉద్యోగాలకు సంబంధించి, ఎందుకంటే చాలా మంది చదువుకుంటా ఉన్నారు, చదువుకున్న వారికి పరిశ్రమలకు సంబంధించిన స్కిల్స్ ఉండడం లేదని మేము ఆ నైపుణ్యత మీద కేంద్రీకరించి పనిచేస్తాము. సో మనము ఈరోజు ఉద్యోగ కల్పన చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. ఈ జంట నగరాలకు సంబంధించి మొత్తం అంతర్జాతీయ స్థాయిలో ఒక పేరుంది, ఆ పేరును కాపాడే ప్రయత్నంలో ముందుకెళ్తా ఉన్నాం. ఆ క్రమంలో ఎన్నికలు వచ్చినాయి, అనుకోలేదు ఎన్నికలు వస్తాయని. ఒక యువకుడిని నిలబెట్టినాం. మీకు అందరికీ కూడా సుపరిచితుడేమో, కలిసిండో లేదో తెలియదు కానీ ఆయన పక్షాన్ని నేను వచ్చింది కనుక మీరు నన్నే అడుగుతారు రేపు పొద్దున. ఒక యువకుడు ఆయన గురించి విష ప్రచారం చేస్తా ఉన్న ఇతర పార్టీలకు సంబంధించి. ఈరోజు ఆయన యువకుడు, నాకు ప్రత్యేకంగా తెలుసు, చదువుకున్న వ్యక్తి. చాలా సమస్యలు వచ్చినప్పుడు నేనున్నానని ముందుకు నడుస్తా అనే ఒక శక్తి, యుక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి ఒక నాయకుడిగా ఎదగాలని అనేక రోజుల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది.